వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వార్తా విశ్లేషణకి స్వాగతం. నిన్న మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే చంద్రబాబు నాయుడు గారు, అమిత్ షా గారు ఢిల్లీలో కలుసుకున్నారు. అయితే ఈ సమావేశం చాలా లేటుగా జరిగిందండి. 11:30 గంటల సమయంలో జరిగింది రాత్రి. ఎందువల్ల ఇంత లేట్ అయిందంటే అమిత్ షా గారు పార్లమెంట్లో ఉన్నారు. నిన్న పార్లమెంటు సమావేశాలు చాలా ఆలస్యంగా నడిచినాయి అవి. ఆయన అక్కడి నుంచి వచ్చి కలిసేసరికి 11:30 గంటలైంది. ఇద్దరి మధ్య కూడా దాదాపుగా ఒక గంట సేపు ఈ చర్చలు జరిగినాయని చెప్తున్నారు. అయితే ఆ చర్చల్లో స్పష్టంగా ఏం జరిగింది అనేది బయటికి తెలియదు. ఎందుకంటే ఇరువురు కూడా బయటకు వచ్చి దాని గురించి మాట్లాడలేదు, మాట్లాడరు కూడా. అయితే ఒక ప్రాథమిక అవగాహన వచ్చింది ఇద్దరి మధ్య బీజేపీ టీడీపీ పొత్తుకు సంబంధించి అనేది సమాచారం. ఇద్దరికి వాళ్ళ వాళ్ళ కన్సర్న్స్ ఉన్నాయి పొత్తులకు సంబంధించి. టీడీపీకి సంబంధించి ఏమిటంటే, ఒకటి, టీడీపీతో పొత్తు పెట్టుకుంటే మరి రాష్ట్రంలో రేపు ఎన్నికల్లో ఏదైనా నష్టం జరుగుతుందా, కొన్ని వర్గాలు బీజేపీని ఇష్టపడిన వర్గాలు వాళ్ళు ఓటు వేయరా టీడీపీకి అనేటువంటి భయం ఒకటి. రెండవది, బీజేపీకి చాలా తక్కువ మద్దతు ఉన్నది కాబట్టి రాష్ట్రంలో ఎలక్టోరల్గా వాళ్ళకి చాలా తక్కువ ఓటింగ్ శాతం ఉన్నది కాబట్టి 2019లో కూడా వాళ్ళకి వచ్చింది 1% ఓటింగ్ కాబట్టి వాళ్ళకి సీట్లు ఎక్కువ ఇస్తే అవన్నీ కూడా నష్టపోవాల్సి వస్తుందేమో అనేటువంటి భయం. సో ఇవి టీడీపీ కన్సర్న్స్. బీజేపీ కన్సర్న్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే బీజేపీ అసలు పొత్తు పెట్టుకోవాలా లేదా ఏపీలో. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అనుకూలంగా ఉన్నాడు, ఏది చెప్పినా చేస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో దాన్ని వదులుకొని వేరే వాళ్ళతో చేతులు కలపాలా అనేది బీజేపీకి ముందున్నటువంటి ఇష్యూ. అయితే ఎవరో ఒకరితోటి చేతులు కలిపి పొత్తులో వెళ్ళకపోతే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎదగదు అనేది ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నాయకత్వం యొక్క అభిప్రాయం కూడా. ఏపీలో ఉన్నటువంటి చాలామంది సీనియర్ నాయకులు కూడా మనకి పొత్తు ఉండాల్సిందే ఏదో ఒక పార్టీతోటి, పొత్తు లేకపోతే మనకి కుదరదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీతో పొత్తు పెట్టుకోవడం మంచిది కాదు, టీడీపీతో గతంలో కూడా పొత్తు ఉన్నది కాబట్టి దాంతో పొత్తు పెట్టుకోవడం మేలు అనేటువంటి అభిప్రాయాన్ని ఇండివిజువల్గా చాలామంది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి బీజేపీ లీడర్లు ఈ మధ్య కాలంలోనే వ్యక్తిగతంగా వాళ్ళంతా కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చారండి బీజేపీ నాయకత్వానికి. సో ఆ నేపథ్యంలో జరుగుతున్నాయి ఈ చర్చలన్నీ కూడా. అయితే బీజేపీకి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా మరి ఫ్రెండ్లీగా ఉన్నాడు బీజేపీ తోటి, చాలా హెల్ప్ చేశాడు గత 5 సంవత్సరాల్లో అనేక కీలకమైన అంశాల్లో. అయితే అదే టైంలో ఆయనతోటి పొత్తు పెట్టుకోవడానికి బీజేపీకి ఇబ్బంది ఉంది. ఎందుకంటే బీజేపీ ఒక అవినీతి పరుడు అని ముద్రపడిన వ్యక్తితోటి పొత్తు పెట్టుకోవచ్చా అనేది ఒకటి. రెండవది, ఈ 5 ఏళ్ల పాలనా కాలంలో ఆయనకి ఎంతో కొంత చెడ్డ పేరు వచ్చింది కాబట్టి అనవసరంగా మనం ఎందుకు మోయాలి దాన్ని అనేది ఒకటి. అయితే అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవడానికి సుముఖంగా లేడు అనేది ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం అండి. ఆయన లోపాయకారిగా అంతర్గతంగా బీజేపీ తోటి కుమ్మక్కవ్వడానికి ఇష్టపడతాడు కానీ బహిరంగంగా మాత్రం బీజేపీ తోటి చేతులు కలపడానికి ఎంత మాత్రం ఇష్టపడ్డు. దానికి ఆయన కారణాలు ఆయనకున్నాయి. ఆయనకున్నటువంటి ఓట్ బ్యాంకులో ఎక్కువ శాతం బీజేపీ వ్యతిరేక వర్గాలు అవన్నీ కూడా. సో ఆ నేపథ్యంలో లోపాయకారిగా అయితే పర్వాలేదు కానీ మరి పబ్లిక్గా వచ్చి బయట చేతులు కలపాలంటే ఇబ్బంది అనేది ఆయన ఉద్దేశం. సో ఆ రకంగా వైసీపీ పొత్తు పెట్టుకోవడానికి ముందుకు రాదు. ఈ నేపథ్యంలో ఉన్న ఆప్షన్స్లో ఇరువురికి, అటు టీడీపీకి ఇటు బీజేపీకి కూడా కలిసి వెళితేనే మంచిది అనేది. అయితే ఏంటంటే టీడీపీకి ఉన్న ఒకటే ఒకటి భయం ఏంటంటే ఎక్కువ సీట్లు ఇస్తే బీజేపీకి అంత బలం లేదు కాబట్టి ఏపీలో అనవసరంగా అవన్నీ కూడా మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోతాయి అనేటువంటి భయం. సో ఇవన్నీ కూడా ఈ సమావేశంలో మాట్లాడుకుని ఉంటారండి, దాంట్లో ఉన్నటువంటి ఇన్వాల్వ్ అయినటువంటి ఇష్యూస్. అయితే ఓవరాల్గా ఏంటంటే ఒక ప్రాథమికమైన అవగాహనకు వచ్చారు అనేది సమాచారం. ఇంకా వివరాలన్నీ కూడా మాట్లాడుకోవాలి, ఎన్ని సీట్లు ఏమిటి, అందులో జనసేన కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తున్నాడు అని సమాచారం. ఢిల్లీ వెళ్ళి బహుశా ఆయన కూడా మాట్లాడతాడు. ఈలోగా సాక్షి వారు వారి కథనాలు వాళ్ళు వండి వారుస్తున్నారు. నిన్న కూడా చెప్పాను నేను, శరణు శరణు అని చెప్పి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు అని. వీళ్ళల్లో ఎవరు ఎవరికి ప్రపోజ్ చేశారు పొత్తు అనేది మనకి ఇప్పటికీ తెలియదండి. బీజేపీ పొత్తు కావాలని టీడీపీని అడుగుతోందా, లేదు మీ పొత్తు మాకు కావాలి అని చెప్పి బీజేపీని టీడీపీ అడుగుతోందా అనేది మనకు తెలియదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ పార్టీ పెద్ద నాయకులు కానీ ఎవరు టీడీపీలో మాట్లాడాలి దాని గురించి ఓపెన్గా. దానికి తోడు బహిరంగంగా పొత్తు లేకుండా ఎన్నికల తర్వాత అవసరమైతే మీకు మద్దతు ఇస్తాము అనేటువంటి ఆలోచనలోనే టీడీపీ ఉన్నది అని చెప్పి మొన్నటి వరకు సమాచారం. కాబట్టి ఆ నేపథ్యంలో వాళ్ళు మరి ఓపెన్గా పొత్తు పెట్టుకోవడానికి అంత ఇష్టపడేటువంటి అవకాశం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే పొత్తు పెట్టుకుంటారు. అయినా కూడా మన సాక్షివారి జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రచారం వాళ్ళు ఏం చేయదలుచుకున్నారంటే, చంద్రబాబు నాయుడు శరణు శరణు అని చెప్పి ఢిల్లీ వెళ్తున్నాడు, వాళ్ళ కాళ్ళకు మొక్కుతున్నాడు అని. సో వాళ్ళు ఇవాళ కూడా అదే రాశారు, మీరు అలా చెప్తే అలా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారితో అన్నారు. వీళ్ళేమో రాత్రి 11:30 గంటల నుంచి అరగంట పాటు అమిత్ షా జేపీ నడ్డాలతోటి ఢిల్లీలో భేటీ అన్నారండి. వీళ్ళు సీట్లు కూడా ఇచ్చేశారు. 6 నుంచి 8 ఎంపీ సీట్లు ఇస్తామని కావాలని అడిగారు బీజేపీ నేతలు. అలాగే 25 వరకు అసెంబ్లీ సీట్లు ఇవ్వాలన్న బీజేపీ నేతలు. పొత్తులకు అంగీకరిస్తే ఎలాంటి షరతులకైనా సిద్ధమన్న చంద్రబాబు నాయుడు అట అని వీళ్ళ వెర్షన్ అనమాట అది. మరి పొత్తుకు అంగీకరిస్తే ఎలాంటి షరతులకైనా సిద్ధమైతే ఇంక సీట్ల గురించిన బేరసారాలు ఏమి ఉండే అవకాశం లేదు కదా. పొత్తుంటే చాలు, ఎన్ని సీట్లు కావాలంటే అన్ని సీట్లు ఇచ్చేస్తాడు అనమాట చంద్రబాబు నాయుడు గారు సాక్షి వారి ప్రకారం. ఇంకొక మాట కూడా చెప్పారు, అంతకుముందు ఢిల్లీలోని ఓ హోటల్లో బాబు రహస్య భేటీ, గంటన్నర పాటు ఎవరితో భేటీ అయ్యారో ఎంపీలకు తెలియని వైనం అని వీళ్ళేదో వీళ్ళు ఇది వండారండి ఈ కథనం. అది ఏమిటో తెలియదు ఎవరికి, ఎక్కడా ఏమీ రాలేదు. ఆయన లా మెరిడియన్ అనే హోటల్లో దిగడం.
అక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏదో రాస్తున్నారు, ఎవరినో కలిశారు. ఎవరిని కలుస్తారు? ఇంకా సిఐఏ వాళ్ళను, కేజీబీ వాళ్ళను కలవాలంతే. ఎందుకంటే ఆల్రెడీ బీజేపీ వాళ్ళను ఓపెన్గానే కలిశారు కదా. అయితే వీళ్ళు దీన్ని చాలా నెగిటివ్గా ఎట్లా ప్రచారం చేయాలనే దాంట్లో ఉన్నారు ప్రస్తుతం వైసీపీ అనేది చెప్పాను నేను. ఆ రకంగా కథనాలు కూడా వేస్తున్నారు సాక్షిలో. దానిలో భాగంగా నిన్న ఒక ఫేక్ వార్త ఒకటి వీళ్ళు ప్రచారంలో పెట్టారు అండి. అది ఏమిటంటే, అమిత్ షా కాళ్ళు మొక్కిన చంద్రబాబు అని చెప్పి కథనం రాశారు. వేటు న్యూస్ వాళ్ళ యొక్క కథనంలాగా దాన్ని తయారు చేశారు. ఆ బొమ్మ కూడా వేశారు. అమిత్ షా గారి కాళ్ళని చంద్రబాబు నాయుడు గారు మొక్కుతున్నారన్నమాట. బీజేపీతో పొత్తుపై చర్చించేందుకు ఢిల్లీ వెళ్ళిన చంద్రబాబు అమిత్ షా కాళ్ళు మొక్కడం చర్చనీయాంశంగా మారిందట. ఇందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది అని రాశారు వీళ్ళు. ఇది చాలా జెన్యూన్ వార్తలాగా దీన్ని ఫోర్జరీ చేశారండి, చేసి వేశారు. అయితే వెంటనే దీన్ని ఈజీగా కనుక్కోవచ్చు, ఎందుకంటే దాని యూఆర్ఎల్ తీసి అసలు ఏంటి ఒరిజినల్ యూఆర్ఎల్ అని చూస్తే కేసీఆర్ జగన్ కలిసి తెలంగాణకు అన్యాయం చేశారు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న మాటల స్టోరీ అది ఒరిజినల్గా. దాంట్లో ఆ మ్యాటర్ బొమ్మ తీసి వీళ్ళు ఇవి పెట్టారన్నమాట. దీని మీద ఆ వేటు న్యూస్ వాళ్ళు కూడా ఒక ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఇచ్చారండి. వాళ్ళు క్లియర్గా రాశారు, this is not a Way2 News story, some miscreants are spreading misinformation in social media using our logo and the attached post has gone viral. We confirm that this has not been published by Way2 News అని చెప్పి క్లియర్గా రాశారు. అంటే అమిత్ షా కాళ్ళు మొక్కాడు అనడం ద్వారా బతిమలాడుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు, వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాడు అనేటువంటి ఒక మెసేజ్ని పంపించాలని దీన్ని సాక్షిలో వేయలేదండి. అంటే సాక్షిలో వేసుకోరు దీన్ని, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారన్నమాట ఇటువంటి ఫేక్ వార్తల్ని. దీని మీద ఆంధ్రజ్యోతి వాళ్ళు కొన్ని ఫొటోస్ వేసి చూపించారండి. అంటే ఇది కాకుండా ఇంకోటి కూడా వచ్చిందట. గతంలో నరేంద్ర మోదీ గారు ఢిల్లీ మెట్రోలో ప్రయాణించేటప్పుడు కూడా అక్కడ రైలు బోగిలో కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన కళ్ళకి ఆయన ఎదురుగా ఇలా చేతులు పట్టుకుని నిలబడినట్టుగా ఒక ఫోటో వేశారు. ఇది కూడా ప్రచారం చేశారు. అయితే అది కూడా ఫేకే. యాక్చువల్గా అక్కడ చంద్రబాబు నాయుడు గారు లేరు, నరేంద్ర మోదీ గారు ఎప్పుడో ప్రయాణించారు. ఆ బొమ్మకి ఎదురుగా ఈయన బొమ్మను పెట్టి ఫోర్జరీ చేశారు. అదేవిధంగా ఇది కూడా ఏమిటి, చంద్రబాబు నాయుడు ఫోటో అది కరెక్ట్ ఫోటోయే ముక్కుతున్నట్టుగా, కానీ అది ముక్కుతున్న ఫోటో కాదు. అది యాక్చువల్గా 2018 జూన్ 21వ తేదీన ఈ యోగాసనాలు వేశారు. చాలామంది గుర్తుండే ఉంటుంది. 2018లో అప్పుడు యోగా కార్యక్రమం ఒకటి జరిగింది ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు యోగాసనాలు వేశారు. ఆ యోగాసనాల్లో భాగంగా ఆయన అలా వంగి ఫ్లోర్ని పట్టుకున్నారు. సో దానిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారన్నమాట. సో ఈ విధంగా ఈ ఫేక్ ఫోటో ఒకటి వేసి ఈ బీజేపీ టీడీపీ మధ్య పొత్తుకు సంబంధించి టీడీపీని ట్రోల్ చేయాలి అనేటువంటి ప్రయత్నం బాగా గట్టిగా చేశారండి. అయినా కూడా దాని మీద అది ఫేక్ అనే విషయం నిన్న సాయంత్రమే తెలిసిపోయింది చాలామందికి కూడా. ఇక నెక్స్ట్ షర్మిల మాత్రం వదలడం లేదు అండ్. ఇక నెక్స్ట్ వైఎస్ షర్మిల గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని వదలడం లేదండి. నిన్ను వదలని చెప్పి అదేదో సినిమాలో ఉన్న డైలాగ్ లాగా ఆవిడ మళ్ళీ నిన్న బయలుదేరి బాపట్లో బహిరంగ సభలో మాట్లాడింది. మాట్లాడి సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు వాళ్ళ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. దానికి షర్మిల గారి ప్రశ్న ఏమిటంటే, దేనికి సిద్ధం సార్ అని. ఆవిడ ఏమాత్రం భయం లేకుండా, బెరుకు లేకుండా డైరెక్ట్ అటాక్ చేస్తున్నారండి. దేనికి సిద్ధం సార్ అని కొన్ని ప్రశ్నలు వేసింది ఆవిడ. హోదాను మళ్ళీ మోదీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టడానికే, ఇంకో 8 లక్షల కోట్ల అప్పు చేయడానికే, లిక్కర్ మైనింగ్ మాఫియా కోసమా అని చెప్పి ఈ సభలో అడిగింది. దాంతోపాటు ఇంకొక పాయింట్ కూడా అన్నదండి. భద్రత అడిగారు వీళ్ళు. నేను ఇట్లా ప్రచారం చేయబోతున్నాను, నాకు కొంచెం భద్రత కల్పించాలి, పబ్లిక్లోకి వెళుతున్నాను అని. అయితే భద్రత ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి మరి వైవి సుబ్బారెడ్డి గారు అనుకుంటాను ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఆల్రెడీ. ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓ పార్టీ నాయకురాలైనంత మాత్రాన మేము ఎందుకు ఆవిడకి సెక్యూరిటీ కల్పిస్తాము అని. దాని మీద ఆవిడ ఏముందంటే, భద్రత ఇవ్వడం లేదంటే చెడు కోరుకుంటున్నారనే కదా అనే మాట అంది. అది మన బాపట్ల సభకి ముందు, సభ తర్వాత సభలో కూడా ఆవిడ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసుకుని మరీ కూడా మాట్లాడిందండి. జగనన్న మిమ్మల్ని ఇంటికి పంపేందుకు జనం సిద్ధం అని చెప్పి అన్నది. పెద్దిరెడ్డి గారు అన్నదండి ఆ మాట. ఆవిడకి రక్షణ ఎందుకు కల్పించాలని వైవి సుబ్బారెడ్డి గారు కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కానీ బొత్స సత్యనారాయణ గారు మాత్రం కొంచెం మధ్య మార్గంగా మాట్లాడారు, ఎందుకైనా మంచిదని. షర్మిలకి భద్రత తగ్గించడం తనకు తెలియదని, దానిపై పోలీసులు నిర్ణయం తీసుకుంటారని రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు అని చెప్పి అన్నారు. ఈలోగా మరొక వార్త అండి షర్మిల గారికి సంబంధించి. అదేమిటంటే బ్రదర్ అనిల్ గారు ఆయన కూడా ప్రచారం మొదలుపెట్టారు గోదావరి జిల్లాల్లో. నిన్న పాస్టర్ల సమావేశం జరిగిందట గోకవరంలో. అందులో దేవుని రాజ్యం గురించి మాట్లాడేందుకే వచ్చాయని చెప్పి ఆయన మాట్లాడారట. ఆయన నేరుగా పాలిటిక్స్ ఏమీ మాట్లాడలేదు. బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులు ఎంచుకుంటారు అని చెప్పి అన్నట. దాని అర్థం ఏంటో అందరికీ తెలిసిపోతుంది. ఇదేంటంటే గోకవరం మండలం కృష్ణునిపాలెంలో పెంతకోస్తు ఫెలోషిప్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నాడట. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇతర పాస్టర్లు వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ గురించి మాట్లాడారండి. All India Christian Council AICC state అధ్యక్షుడు జొహానీ హెలోనెన్ అట. ఆయన మాట్లాడుతూ, క్రైస్తవ ఓట్లతో గెలిచిన జగన్ 4.5 ఏళ్లగా క్రైస్తవులను కలుసుకునేందుకు సమయం ఇవ్వకపోవడం దారుణం అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అనిల్ నేరుగా ఆయన వద్దకు తీసుకువెళ్లేవారన్నారు. 2019 ఎన్నికల తర్వాత ఆయనకే, అంటే అనిల్ గారికే సీఎం అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి నెలకొందని అన్నారు. ఇది జరిగింది. అంటే పరోక్షంగా ఇది కూడా నిజానికి ఎన్నికల ప్రచారమే బ్రదర్ అనిల్ గారు చేస్తున్నది. గతంలోనే చెప్పాను నేను, ఈ గోదావరి జిల్లాల్లో కోస్తా ప్రాంతంలో అనిల్ గారు ఖచ్చితంగా ఇక్కడ క్రైస్తవులను ప్రభావితం చేసేందుకు ప్రయత్నిస్తారు, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అని. అదే జరుగుతోంది. ఇదే టైంలోనండి గతంలో మాట్లాడుకున్నాం మనం, జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలారెడ్డి గారు, ఆవిడ కూడా మిషనరీయే. పూర్తి కాలం ఆవిడ మిషనరీ యాక్టివిటీలో ఉంటారు, అంటే మత ప్రచార కార్యక్రమంలో అనమాట. ఆవిడ నిన్న మన గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో ఒక సభ పెట్టి, అంటే గుంటూరులో పెట్టారు కానీ ప్రత్తిపాడు ఏరియాకి సంబంధించినటువంటి పాస్టర్ల సమావేశం అని పెట్టారండి. పెట్టి ఆవిడ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అట్లా ఎందుకు గెలిపించుకోవాలి అని మాట్లాడారు. సో ఇదొక విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొందండి. క్రైస్తవుల ఓట్లన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికే వస్తున్నాయి, ఎందుకంటే ఆయన కుటుంబం క్రైస్తవాన్ని ఫాలో అవుతోంది కాబట్టి. ఇప్పుడు పొలిటికల్గా వారి మధ్య విభేదాలు వచ్చినాయి కాబట్టి ఇరువురు కూడా మాకంటే మాకు ఓట్లు వేయండి అంటున్నారు. కానీ ఇందులో ఉన్న ప్రమాదం ఏంటనేది గతంలో చెప్పాను. అదేమిటంటే ఈ విధంగా మతం పేరుతోటి ఓట్లు అడగడం ప్రారంభిస్తే అటు విమలారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇటువైపు బ్రదర్ అనిల్ కానివ్వండి, అది బీజేపీ రాకకి మార్గాన్ని సుగమం చేస్తుందండి ఏపీలో. ఎందుకంటే బీజేపీ ఈ మతం మీద ఆధారపడే ఎక్కువ రాజకీయాలు చేస్తుంది. ఎక్కడైతే ఈ మత విద్వేషాలు, మత కల్లోలాలు, ఆ రకమైన టెన్షన్లు ఎక్కువ ఉన్నాయో ఆ ప్రాంతాల్లోనే బీజేపీ బాగా ఎదిగింది. ఆంధ్రప్రదేశ్లో అటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు వీళ్ళు ఈ క్రైస్తవం అనే పేరుతోటి చేస్తున్నటువంటి ప్రచారం మూలంగా ఎంతో కొంత బీజేపీకి అక్కడ లైఫ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది రానున్న ప్రమాదం. ఆ రకంగా మత రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి అవకాశం ఉందండి ముందు ముందు రోజుల్లో. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ గారికి కొన్ని విషయాల పోలికలు ఉన్నాయి. అదేమిటంటే వాళ్ళు మర్డర్లు చేసిన వాళ్ళని కూడా కలుస్తారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్తారు, లేకపోతే వాళ్ళని తమ ఇంటికి పిలిపించుకుంటారు మర్డర్ కేసులో నిందితులను కూడా. అది గతంలో వైఎస్ గారు చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు. అందరికీ తెలుసు అనంతబాబు కేసు. ఆయన మర్డర్ చేసి ఒక దళితుడిని డోర్ డెలివరీ చేశాడు. ఆయన పేరుకు సస్పెండ్ చేశారు, కానీ ఆయన చక్కగా పార్టీ యాక్టివిటీస్లోనే ఉన్నాడు, కొనసాగుతున్నాడు. చాలా మన వీడియోలో ఫోటోలు కూడా చూసాం. నిన్న ఆయన సీఎం గారి ఆఫీస్కి వచ్చారట. మరి హత్య కేసు నిందితుడు దర్జాగా సీఎంఓకు అని చెప్పి ఈనాడులో వార్త అండి. అనంతబాబుతో ముఖ్య నేతల ముచ్చట్లు అని చెప్పి రాశారు వీళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పాలిటిక్స్ చేస్తాడు, ఎటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. నిన్న ఒక సుప్రీంకోర్టు ఒక మంచి మార్గదర్శకం ఇచ్చిందండి. అదేమిటంటే ఈ కేసుల్లో ప్రతిసారి కూడా ఈ పోలీసులు కావాలని ఉద్దేశపూర్వకంగా అవమానకరంగా కూడా ప్రతి వాళ్ళు క్యాస్ట్ రాస్తుంటారండి. కేసు పెట్టినప్పుడల్లా క్యాస్ట్ రాయాల్సిన అవసరం లేదు నిజానికి. మీరు గమనించుంటారు, గతంలో ఈ అమరావతి కేసులు వీటన్నిటిలో కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా క్యాస్ట్ కూడా రాసేవారు. ఒక్క దళితులకు సంబంధించిన కేసుల్లో తప్ప, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే తప్ప మిగతా ఏ కేసుల్లో కూడా అవసరం లేదు.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, అసలు మీరు ఈ క్యాస్ట్ రాయాల్సిన అవసరమే లేదు, ఈ కక్షిదారులకు సంబంధించి కుల మత ప్రస్తావన వద్దు అని చెప్పారు వాళ్ళు. కక్షిదారుల కుల మతాలను ప్రస్తావించే విధానానికి దూరంగా ఉండాలని చెప్పి ఈ మధ్యనే 2-3 రోజుల నాడు ఇచ్చారు ఆదేశం. అయితే దాన్ని మళ్ళీ సీరియస్గా తీసుకోరేమో అని చెప్పి నిన్న మళ్ళీ చెప్పారు. ఈ ఆదేశాలను తప్పకుండా పాటించాలంటూ సుప్రీంకోర్టు బుధవారం రిజిస్ట్రీ అధికారులను ఆదేశం కోరింది. అంటే రిజిస్ట్రీ వాళ్ళు అందులో కులం కానీ మతం కానీ పేరుంటే వెనక్కి ఇచ్చేస్తారు అప్లికేషన్ని. జనవరి 10న జస్టిస్ హేమా కోహ్లీ నేతృత్వంలోని ధర్మాసనం తమ రిజిస్ట్రీతో సహా అన్ని కోర్టుల్లోనూ కేసులకు సంబంధించిన దస్త్రాల్లో కక్షిదారుల కుల మతాలను ప్రస్తావించే పద్ధతిని తక్షణం వదిలిపెట్టాలని చెప్పి ఆదేశించింది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ బుధవారం కొత్తగా మళ్ళీ ఉత్తర్వులు ఇచ్చిందట. అందులో రిజిస్ట్రీ అధికారులంతా కూడా ఈ ఆదేశాలను పాటించండి, కక్షిదారుల యొక్క కులాన్ని కానీ మతాన్ని కానీ రాయాల్సిన అవసరం లేదు, అంటే పోలీసులు అందులో రాయకూడదు. ఇవండి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.